I'm a legal professional అండి. నేను క్రియాయోగ గురించి చాలా ప్రోగ్రామ్స్ ఈ మధ్య యూట్యూబ్లో చూశాను. అవి ఎందుకో నన్ను ఏ విధంగానో ఆకట్టుకోలేదు. బట్ ఈ మధ్య శర్మ గారు ఒక ఇంటర్వ్యూ ఈ క్రియాయోగ గురించి ఇచ్చిన ఇంటర్వ్యూ యూట్యూబ్లో చూశాను. అది ఎందుకో నన్ను అమితంగా ఆకర్షించింది. దాంట్లో వారు చెప్పిన వివరణ చాలా అద్భుతంగా ఉంది. తద్వారా నేను వారు నిర్వహిస్తున్న యోగా క్లాసుల్లో జాయిన్ అయ్యాను. క్రియాయోగ క్లాసుల్లో ఈ క్రియాయోగ క్లాసుల్లో భాగంగా వారు మొదట ధ్యాన పంచాయతనం గురించి, తర్వాత షట్చక్ర సాధన గురించి చెప్తున్నారు. ఈ షట్చక్ర సాధనలో మనలో ఉన్న ఆరు శక్తి కేంద్రాలను ఏ విధంగా యాక్టివేట్ చేసుకోవాలి, తద్వారా మనం శక్తివంతమైన వ్యక్తిగా ఎలా రూపాంతరం చెందాలి అనేది చాలా చక్కగా వివరిస్తున్నారు, విశ్లేషిస్తున్నారు. నిజంగా ఈ సాధన చేస్తున్నప్పుడు, చేసిన తర్వాత నాకు మంచి అనుభూతి అయితే కలుగుతూ ఉంది. తర్వాత ముఖ్యంగా ఈ షట్చక్ర సాధనలో వారు చెప్తున్న కొన్ని విషయాలు, వివరాలు విశ్లేషిస్తూ చాలా బాగా ముందుకు సాగుతున్నారు. అవి వింటుంటే నిజంగా మనం ఒక శక్తివంతమైన పునర్జీవనాన్ని పొందాము అన్న అనుభూతి అయితే తప్పకుండా కలిగిస్తుంది. ఈ షట్చక్ర సాధన ఆర్ ఈ క్రియాయోగ సాధన మనల్ని ఆరోగ్య విషయంలో కానీ, కుటుంబ విషయాల్లో కానీ, ఆర్థిక విషయాల్లో కానీ, ఉద్యోగ విషయాల్లో కానీ, సామాజిక విషయాల్లో కానీ మనం ఏ విధంగా నడుచుకుంటే మనం ఒక ఉన్నత స్థితిని పొందుతాం అనేది చాలా స్పష్టంగా గైడ్ చేస్తుంది. ఇలాంటి మంచి ప్రోగ్రాం నిర్వహిస్తున్న శర్మ గారికి నా ధన్యవాదాలు. Thank you.